హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ ఎట్లున్నారు? ఇంటికాడ ఉండేటోళ్ళు, ఏడు ఉండేటోళ్ళు? ఈరోజు కువైట్లో నా స్పెషల్ ఏంటో తెలుసా? చెరుకు. చెరుకు అబ్బా చాలా తీయగున్నది చూడండి. ఈ చెరుకు ఇప్పుడు తింటంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. మా ఊర్లో మొల్లూరమ్మ తిన్నాలు జరిగేది. ఈ చెరుకు కోసమే తెల్లబాజులు, ఈ చెరుకుల కోసమే చెరుకు బండి చుట్టుకారమే తిరుగుతూ ఉంటా. పొద్దున్నే ఇంతలా మోపు కట్టుకొని నెత్తిన పెట్టుకొని మోసుకొని వచ్చేదాన్ని. ఇప్పుడు కానీ అంతే. నా పెళ్ళైందాక కానీ మా ఊరు దగ్గర చెరుకు తోట వేసింటే మధ్యాహ్నం దాకా ఉండి బాగా ఎండలో వెళ్ళిపోయి చెరుకు తోటలో దొంగతనానికి పడిపోతా. చెరుకులు ఇంచుకొచ్చుకొని తింటా. చెరుకు అంటే చాలా చాలా ఇష్టం. చెరుకు, తాటి గింజలు అలాంటివి అంటే చాలా చాలా ఇష్టం. అవి బాగా తింటా. చూడండి, మా ఫ్రెండ్ తెచ్చిచ్చాది నిన్న, తింటాండా. మీలో ఎంతమందికి చెరుకులు అంటే ఇష్టము? ఇళ్ళకాడ బాగుంటారు కదా. ఏ తిన్నాలకు పోయినా చెరుకు అయితే ఏది తినను కానీ చెరుకు అయితే చాలా ఇష్టంగా తింటా. చెరుకులు అంటే కానీ చాలా ఇష్టం నాకు. చూడండి, ఇలాగ ఎంతమందికి చెరుకులు అంటే ఇష్టం? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాలింతలో కానీ చెరుకులు దొంగ దొంగగా తినేస్తా వచ్చాను. పెద్ద వాడుండేది మాకు. ఆ వాళ్ళ ఎతకొచ్చి బేసింటేనా గుమ్మంగా గుమ్మంగా తినేసేసేదాన్ని. ఇలాగా చెరుకులు అంటే ఎంతమందికి ఇష్టం? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. తిన్నాళ్ళు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ఇంటి దగ్గర కదా. ఎంతమంది చెరుకులు తీసుకొచ్చుకున్నారు? ఎవరెవరు జాతరలకు వినారు? ఏ జాతరకు వినారు? నా కొడుకైతే ఇప్పుడు జాతరలోనే ఉన్నాడు, నా చిన్న కొడుకు. ఆయ్ ఇలాగ తీసి నోరుతో పీకి చెరుకు తింటా అంటే నాకు చాలా టేస్ట్గా ఉంటుంది.
Thanks friend. చాలా చాలా సంవత్సరాలకు నా చిన్నప్పుడైతే గుర్తు చేసావు. చెరుకు తెచ్చిచ్చి. ముఖ్యంగా చెరుకు అంటేనే నాకు చాలా ఇష్టం. నేను చాలా బాగా తింటా. అబ్బో, మా ఊర్లో అమ్ముతా అంటేనా లెక్కిప్పించుకొని యాడ చెరుకులు అమ్ముతా అంటే ఆడికి పోయి కొట్టించుకొచ్చుకొని తినేదాన్ని. మా అమ్మ వాళ్ళ ఊర్లో చింతమాని ఉండాది, ఆ చింతమాని కింద కూర్చొని తినేసేదాన్ని. Bye friends. ఈ చెరుకులు అంటే ఎంతమందికి ఇష్టము, ఇంటికాడ ఎంతమంది తెచ్చుకున్నారు, ఎన్ని జాతరలకు పోయి ఎంతమంది చెరుకులు తెచ్చుకొని తిన్నారు, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Bye friends.